గత కొన్ని వీడియోల నుండి మనం టెట్ పేపర్ వన్, పేపర్ టూకు సోషల్ కాంటెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఉపయోగపడే విధంగా ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. ఈరోజు మనము ఆరవ తరగతికి సంబంధించిన సోషల్ సబ్జెక్ట్ సామ్రాజ్యాలు గణతంత్ర రాజ్యాల ఆవిర్భావం అనే లెసన్కు సంబంధించిన బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. బిట్స్ ఒకసారి చూద్దాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జన అంటే అర్థం ప్రజలు, జ్ఞానం, వెల్లుట, రాజులు. ప్రజలు. పెద్ద గ్రామాలు లేదా పట్టణాలను నాడు డ్యాస్ అనేవారు. పంచాయతీలు, మహాజనపదాలు, పట్టణాలు, మహానగరాలు. మహాజనపదాలు. కాశీ రాజధాని దేని వద్ద ఉండేది? బీహార్, వజ్జి, వారణాసి, మధుర. వారణాసి. కోసల ప్రస్తుతం ఈ ప్రాంతంలో కలదు. బెంగాల్, బీహార్, మహారాష్ట్ర, అవధే. అవధే. ప్రస్తుత పాట్నా, గయాలో కొన్ని జిల్లాలు ఈ మహాజనపదంలో ఉన్నాయి. మగధ, కోసల, కురు, పాంచాల. మగధ. వజ్జి ప్రస్తుతం ఈ ప్రాంతంలో కలదు. కాశీ, జనక్పూర్, కుషీనగరం, పావా. జనక్పూర్. బౌద్ధ జైన మతాలకు ప్రాముఖ్యమున్న కుషీనగరం, పావా ఈ మహాజనపదంలో కలవు. వజ్జి, కాశీ, మలయ, అస్మక. మలయ. వత్స ప్రస్తుతం ఈ ప్రాంతంలో కలదు. గయా, కేదారనాథ్, గండక్, అలహాబాద్. అలహాబాద్. గంగా సింధు మైదానం భారతదేశపు ఈ భాగంలో ఉన్నది. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పశ్చిమం. ఉత్తరం. హిమాలయాలకు ద్వీపకల్ప పీఠభూమికి మధ్య ఈ నదులు ప్రవహిస్తున్నాయి. గోదావరి, కావేరి, గంగా, యమున, కావేరి, కృష్ణ, కృష్ణ, పెన్న. గంగా, యమున. ప్రజలు సంవత్సర డ్యాష్ సంవత్సరాల క్రితం గంగా యమున నదుల వెంట స్థిరపడడం మొదలుపెట్టారు. మూడు వేలు, ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేల ఐదు వందలు.
నాలుగు వేలు. గృహపతి అని వీరిని పిలిచేవారు. కుటుంబ పెద్ద, ఊరి పెద్ద, రాజు, భూ యజమాని. భూ యజమాని. నాగాటి కర్రులును తయారు చేసేవారిని డ్యాస్ అంటారు. కమ్మర్లు, కుమ్మర్లు, కంస కంసాలులు, వడ్రంగులు. కమ్మర్లు. ఇంటి పని వారిని డ్యాస్ అని పిలుస్తారు. సేవకులు, భృతిక, సహాయకులు, చెలికత్తెలు. భృతిక. మహాజనపదాల రాజులను వీరితో పోల్చవచ్చు. సర్పంచ్, సేవనాయకుడు, పట్ల, పంచాయత్. పట్ల. ప్రజలు ఆజ్ఞలు పాటించేలా చూడడానికి డ్యాస్ అంటారు. సైనికులు, అధికారులు, మంత్రులు, భటులు. అధికారులు. పన్నులు వసూలు వీరి సంపద పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అధికారుల, గ్రామ పెద్దల, మంత్రుల, భటుల. గ్రామ పెద్దల. మహాపద్మనందుడు ఈ ప్రాంతపు రాజు. మగధ, వజ్జి, అస్మక, కంబోజ. మగధ. ఉత్తర భారతదేశంలో విశాలమైన ప్రధాన ప్రాంతం. గంగా సింధు మైదాన ప్రాంతం, కృష్ణా గోదావరి మైదాన ప్రాంతం, జీలం సట్లేజ్ మైదానం, గగ్గర్ మైదానం. గంగా సింధు మైదాన ప్రాంతం. హిమాలయాలకు ద్వీపకల్ప పీఠభూమికి మధ్య ప్రవహించే నదులు కృష్ణా గోదావరి, కావేరి తుంగభద్ర, గంగా యమున, మహానది. గంగా యమున. గంగా సింధు మైదానంలో స్థిరపడిన ప్రజలు ప్రారంభంలో ఏం చేసేవారు? వ్యాపారం చేసేవారు, వ్యవసాయం చేసేవారు, పరిశ్రమలు స్థాపించారు, ఏవి కావు. వ్యాపారం చే సారీ వ్యవసాయం చేసేవారు. ప్రారంభంలో వివిధ తెగలు స్థిరపడిన ప్రాంతాలే గ్రామాలు, పట్టణాలు, నగరాలు, జనపదాలు.
జనపదాలు ప్రజలు ఎన్ని సంవత్సరాల క్రితం నదుల వెంట స్థిరపడడం మొదలుపెట్టారు? నాలుగు వేలు, ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేలు. లోహ పనిముట్లతో వ్యవసాయం చేసి పెద్ద పెద్ద గ్రామాలను ఏర్పాటు చేసి పట్టణాలుగా రూపొందించారు. వీటిని ఈ విధంగా పిలిచేవారు: మహాజనపదాలు, పెద్ద జనపదాలు, పై రెండు మహానగరాలు. పై రెండు. మహాజనపదాలను గురించి తెలుసుకొనుటకు ప్రధాన ఆధారం పురాతత్వ శాస్త్రవేత్తలు జరిపిన త్రవ్వకాలు, ఆ కాలంలో వ్రాయబడిన పుస్తకాలు, పై రెండు విదేశీ దండయాత్రలు. పై రెండు. మహాజనపదాల కాలం నాటి ముఖ్యమైన పురాతత్వ ప్రాంతం కానిది? ఢిల్లీ, అత్రం జిఖేరా, కౌశంబి, హైదరాబాద్. హైదరాబాద్. మహాజనపదాల కాలానికి చెందని పుస్తకం? ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, స్వరోచిష మనుసంభవం, దిగానికాయ. స్వరోచిష మనుసంభవం. ఓకే, ఇవి ఈ లెసన్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకొక లెసన్ నుంచి ప్రాక్టీస్ బిట్స్ తీసుకొని వాటిని అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.